పోర్చుగల్ దేశానికి చెందిన సెయింట్ జాన్ డి బ్రిట్టో పేరు మీదుగా ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఈ దేవాలయం యొక్క ప్రత్యేకతలు తెలుసుకుందాం. పోర్చుగల్ దేశం నుంచి భారతదేశానికి వలస వచ్చిన సెయింట్ జాన్ డి బ్రిట్టో వారి పేరు మీదుగా ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. భారతదేశంలో విశ్వాసాన్ని పెంపొందించడానికి అరుల్ ఆనంద్గా తన పేరును మార్చుకోవటం జరిగింది. ఎంతోమంది విశ్వాసులను, ధనిక పేద వర్గాల వారిని ఆయన ముందుకు తీసుకువెళ్ళారు. ఈ యొక్క చర్చ్ అనేది విజయవాడలోని క్రీస్తురాజపురంలో ఏర్పాటు చేయటం జరిగింది. ఇక్కడ ప్రభువుని నిత్యం ఆరాధిస్తూ ఉంటారు. దివ్య మందసం మరియు దివ్య బలి పీఠం మరియు యేసుప్రభు యొక్క శిలువ స్వరూపాలని ఇక్కడ ఏర్పాటు చేశారు. RCM కథోలికులందరూ మరియమాత యొక్క ప్రార్థన సహాయాన్ని ఎక్కువగా అడుగుతూ ఉంటారు. చర్చి యొక్క ఇరువైపులా యేసుప్రభు యొక్క శిలువ మార్గం యొక్క గుర్తులను ఏర్పాటు చేయటం జరిగింది. ఈ చర్చిని చాలా అందంగా డెకరేషన్ చేశారు. వారి యొక్క విశ్వాసం అనేది దీనిలో మనకి కనిపిస్తుంటుంది. అరుల్ గారు భారతదేశాన్ని విడిచి వెళ్ళిపోగా మళ్ళీ తిరిగి పదహారు వందల తొంభై మూడులో భారతదేశానికి వచ్చారు. పదహారు వందల తొంభై మూడులో అప్పుడు భారతదేశాన్ని పరిపాలిస్తున్న రాజు అరుల్ గారిని బంధించి ఆయనకు మరణశిక్షను విధించడం జరిగింది. అరుల్ గారికి మరణశిక్షను విధించినా కానీ ఆయన యొక్క విశ్వాసం అనేది ఏమాత్రం తగ్గలేదు. ఈ చర్చిని నేను ఆదివారం పూట సందర్శించడంతో అనేక మంది భక్తులు చేయటం జరిగింది. చర్చ్ ఫాదర్ గారు ప్రతి ఒక్క విశ్వాసి శిరస్సు మీద శిలువ గుర్తును వేసి వారి కొరకు ప్రార్థించడం జరుగుతుంది. ఏ విశ్వాసి అయితే భక్తిపూర్వకంగా నమ్మకంతో తాకబడతారో వారు లేవనెత్తుతారు. యేసుప్రభు యొక్క అంగీ అంచుని తాకి స్వస్థత పొందిన వారు ఎందరో ఉన్నారు. అలాంటి విశ్వాసంలో ప్రతి ఒక్క బిడ్డ ఉండాలి. మన ప్రభువు మనకు అనేక అవకాశాలను అందించడం జరుగుతుంది. మనం మారి ప్రభు యొక్క మార్గంలో నడుచుకునేందుకు ప్రయత్నించాలి. విజయవాడ సమీపంలో ఉన్న విశ్వాసులు ఈ దేవాలయాన్ని సందర్శించి అరుల్ గారి యొక్క ప్రార్థనా సహాయాన్ని పొందండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.